శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐదవ అధ్యాయం ప్రారంభం. ఓ జనక మహారాజా, మీకు ఐదవ అధ్యాయాన్ని క్లుప్తముగా తెలియజేసేదను, వినండి. ఈ యొక్క కార్తీక మాసంలో వనభోజన మహిమ మనకి శునకానికి మోక్షాన్ని ఇచ్చారు. అదేవిధంగా ఈ యొక్క రాజు అలాగే బ్రాహ్మణ యువతికి బ్రాహ్మణుడికి మోక్షాన్ని ఇచ్చారు. అదేవిధంగా దీపారాధన చేయడం వల్ల మోక్షాన్ని లభించింది. అదేవిధంగా ఈరోజు వనభోజనం చేసినా సరే మోక్షాన్ని ఇస్తారని చెప్పి ఆ యొక్క వశిష్ఠుడు చెప్పడం జరిగింది. అయితే కార్తీక మాసంలో నామస్మరణ చేసిన, అదేవిధంగా పురాణ ఇతిహాస గ్రంథాలు విన్నా, నామం చేసిన, దానం చేసిన, స్నానం చేసిన, జపం చేసిన మోక్షాన్ని పొందగలరు. కాబట్టి కలియుగంలో కార్తీక మాసము అటువంటి విశిష్టతను సంపాదించుకున్నది. అయితే ఈ యొక్క కార్తీక మాసం మొత్తంలో అందరూ కూడా ఈ విధి విధానాలు పాటించినట్లయితే మోక్షాన్ని, శివ సాన్నిధ్యాన్ని, విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలరు. వనభోజనాలు మహిమ కూడా చక్కనటువంటి మోక్ష మార్గాన్ని ఇస్తుంది. వనభోజనం అంటే ఏంటి అంటే, ఏదైనా సరే ఒక తోట తీసుకొని ఆ తోటలో ఉసిరిక చెట్టు నిండా ఉసిరికాయలు ఉండొచ్చు, లేదా కొంచెం ఉన్నా పర్వాలేదు. ఆ యొక్క చెట్టు కింద శాలిగ్రామం పెట్టి, అది శివకేశవ స్వరూపం కాబట్టి శాలిగ్రామం నుంచి ఆ యొక్క శాలిగ్రామానికి బ్రాహ్మణుడు కూర్చుండబెట్టి వాళ్ళచే అభిషేకం ఆచరించి విష్ణు సహస్రము, అదేవిధంగా శివ అష్టోత్తర సహస్రములు నమక చమకాలతో అభిషేకము చేస్తే చాలా ఫలితాన్ని ఇస్తుంది. తదుపరి ఈ యొక్క వనభోజనం అంటే, వనము అంటే ఈ యొక్క తోటలో ఉసిరిక చెట్టు క్రింద భగవద్గీత పారాయణ. భగవద్గీత పారాయణ చాలా ఉత్కృష్టమైనటువంటిది. భగవద్గీత పారాయణ ఎవరైతే చేస్తారో తిన్నగా వాళ్ళు వైకుంఠలోక ప్రాప్తి పొందుతారని చెప్పబడింది. కనీసం ఒక శ్లోకమైన, అంటే ఉదాహరణకి ఊర్ధ్వమూలమదస్యాకం అశ్వత్థం ప్రాహురవ్యం ఛందాంసయస్య పర్ణాని యశ్చం వేద స వేదవిదు అని కనీసం ఒక శ్లోకాన్ని చెప్పినా ఫలితాలు లభిస్తుంది. లేదు అనుకోండి, భగవద్గీత పేరు ఉచ్చరించినా సరే ఆ యొక్క మోక్షాన్ని పొందగలరు. కాబట్టి ఆ వన భోజనాలకి వెళ్ళేటప్పుడు ఉసిరి చెట్టు కింద ఈ యొక్క శాలిగ్రామ స్వరూపం కార్తీక దామోదర్ పేరున అభిషేకము అర్చన చేసి భోజనం చేసి బ్రాహ్మణుడికి భోజనం దక్షిణ తాంబూలం ఇచ్చినా సరే ఉత్తమమైన ఫలితం కలుగుతుందని చెప్పడం జరిగింది. అయితే ఇలా పురాణ కాలక్షేపం చేస్తున్నటువంటి సమయంలో రాజుగారు, ఈ యొక్క రాజుగారు వశిష్ఠ మహాముని అడగడం ప్రారంభించాడు. ఏమిటి అడిగాడు? చాలా చక్కని ఇతిహాసం చెప్తున్నారు కాబట్టి అటువంటిదే ఏదైనా ఒక ఇతిహాసం చెప్తే బాగుండు సుమా అని చెప్పి అడగగా వశిష్ఠుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఒక బ్రాహ్మణుడికి చండాలమైనటువంటి నీచమైనటువంటి ఆ యొక్క బ్రాహ్మణుడు మోక్ష మార్గాన్ని పొందాడు. ఆ యొక్క కథను వివరిస్తాను వినండి అని చెప్పసాగాడు. కిరాతక మూషికముకు మోక్షము పొందడం. మూషికం అంటే ఎలక. మూషికానికి కూడా ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తి మోక్షాన్ని ఇవ్వడం జరిగింది. ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి కుమారుడు శివశర్మ. అయితే ఈ శివశర్మ చాలా గారాభంగా పెరిగాడు. గారాభంగా పెరగడం వల్ల అనేకమైన దుష్ట ఆలోచనలు, దుష్టులతో తిరగడం సహజంగా జరుగుతున్నది. అయితే ఇలా జరుగుతున్న క్రమంలో తన తండ్రి, నాయనా కార్తీక మాసం వచ్చింది కాబట్టి శివారాధన చేసుకో, తెల్లవారుజామునే కాలకృత్యములు తీర్చుకొని ఆ శివారాధనకు వెళ్ళి శివునికి అభిషేకం చేసుకొని దీపాన్ని వెలిగించి ఆ యొక్క అష్టోత్తరమో సహస్రమో నీకు వచ్చినటువంటిది జపము, అదేవిధంగా ఆ యొక్క అర్చన చేసుకొని తిరిగి ఇంటికి రానాయన అని చెప్పాడు. అయితే ఈ యొక్క శివశర్మ ఎవరైతే ఉన్నారో ఈ శివశర్మ ప్రశ్నించడం ప్రారంభించాడు. శివునికి అభిషేకం చేస్తే ఏమిటి వస్తుంది? కార్తీక మాసంలో మనం ఆరాధన చేస్తే మనకు ఫలితం ఏంటి వస్తుంది? అదేవిధంగా ఆ భగవంతుడికి నైవేద్యం పెడితే మనకి ఏమిటవుతుంది అనేటి యక్ష ప్రశ్న, అంటే పనికిమాలిన ప్రశ్నలన్నీ కూడా తండ్రికి వేయడం జరిగింది. అప్పటికే ఆ యొక్క తండ్రి శివుని యొక్క ఆరాధనలో పూర్తిగా మునిగి ఉన్నటువంటి వాడు. అనేక విధాలుగా కూడా కార్తీక మాసాన్ని ఆస్వాదించినటువంటి వాడు, కార్తీక పురాణం చదివినటువంటి వాడు, కార్తీక దీపాలు వెలిగించినటువంటి వాడు, కార్తీక వనయాత్రలు చేసినటువంటి వాడు. కాబట్టి ఆ అపారమైనటువంటి శివభక్తి చేతను తన కుమారుణ్ణి మూషికం అంటే ఎలకగా అయిపోయి నువ్వు అడవుల్లో సంచరించుదుగాక అని శాపం పెట్టాడు మహానుభావుడు. కావున ఈ యొక్క శివశర్మ తన తండ్రి శాపానికి గురయ్యాడు. అయినప్పటికీ ఆ శాపం ఎప్పుడైతే పెట్టాడో తన తండ్రి, వెంటనే ఈ యొక్క శివశర్మ తన తండ్రి పాదాలను పడి, మహానుభావ నాకు విముక్తి ఎప్పుడు అని అడగగా, సరే కార్తీక పురాణం ఎప్పుడైతే నీవు వింటావో అప్పుడు నీకు ఈ యొక్క మూషికము ఎలక యొక్క శరీరాన్ని విడిచి మానవ జన్మెత్తి మోక్షాన్ని పొందగలరని చెప్పగానే కొంతకాలానికి ఈ యొక్క శివశర్మ మూషికం అంటే ఎలక అయిపోయి అడవులో సంచారానికి వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరముల తర్వాత ఆ యొక్క శివశర్మ అనే మూషికం ఒక మర్రి చెట్టు త్వరలో అలా ఉండిపోయింది. ఉండిపోగా అక్కడికి కొంతమంది పురుషులు అంటే విశ్వామిత్రాది తన యొక్క శిష్యులతో ఆ యొక్క వనయాత్రకు వచ్చినటువంటి వారి వనభోజనాలు చేయడానికి ఆ వటవృక్షం చెట్టు కింద కూర్చున్నారు. కూర్చొని ఉండగా అక్కడ వీళ్ళందరూ కూడా భోజనం చేస్తున్నారు.
భోజనం చేస్తుంటే అనేక పదార్థాలు అక్కడ పెడతారు కదా, ఆ పదార్థాలు పెట్టడానికి ఈ మూషికము చెట్టు త్వరలోంచి బయటకు వచ్చింది. వచ్చేసరికి అక్కడ కార్తీక పురాణాన్ని ఆ యొక్క విశ్వామిత్రుడు చెప్తున్నాడు. చెప్పేసరికి ఆ విశ్వామిత్రుడు చెప్పిన కార్తీక పురాణం మొత్తం విన్న ఈ యొక్క శివశర్మకి పూర్వజన్మ వాసన రావడం జరిగింది. వెంటనే ఆ యొక్క పూర్వజన్మ ఏదైతే వృత్తాంతం తెలుసుకున్నాడో ఆ యొక్క మూషికం నుండి కూడా మానవావతారానికి వచ్చాడు. వచ్చి, మహానుభావ, మీరు శివపురాణం చెప్పడం వల్ల, నేను వినడం వల్ల నాకు మోక్షం అనేది వచ్చింది, కావున నా జన్మ ధన్యమైపోయిందని చెప్పి నమస్కారం చేసుకున్నాడు. కాబట్టి మూషికానికి అంటే కిరాతకమైనటువంటి మూషికానికి కూడా ఆ యొక్క పరమేశ్వరుడు మోక్ష మార్గాన్ని ఇచ్చాడు. కాబట్టి ఎవరైతే సరే ఈ యొక్క వనభోజనాలు చేస్తారో, వనభోజనంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని ఈ యొక్క పురాణ కాలక్షేపం చేస్తారు, శివకేశవ స్వరూపమైనటువంటి కార్తీక దామోదరుని నిష్ఠగా పూజ చేస్తారు. ఆ వనయ భోజనంలో బ్రాహ్మణుడికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఎవరైతే సంతోషపరుస్తారో వాళ్ళకి మోక్ష మార్గాన్ని ఇస్తానని చెప్పాడు. కావున కనీసంలో కనీసమైనా సరే వనభోజనాలు చేసిన మోక్షాన్ని పొందగలం.